దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ప్రభుత్వ పెన్షనర్లకు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ఒక అత్యంత కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ వివరాలు ప్రతి ఒక్క పెన్షనర్ మరియు వారి కుటుంబ సభ్యులు తప్పక తెలుసుకోవాలి. ఇక విషయంలోకి వెళ్తే, గత కొన్ని నెలలుగా లేదా సంవత్సరాలుగా పెన్షనర్లు తమ నెలవారీ పెన్షన్కు సంబంధించి పూర్తి వివరాలు తెలియక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. డబ్బులు ఖాతాలో జమ అవుతున్నా అందులో బకాయిలు కలిశాయా, కోతలు విధించారా అనే స్పష్టత లేక, వృద్ధాప్యంలో బ్యాంకుల చుట్టూ తిరగలేక సతమతమవుతున్నారు. వయసు పైబడిన వారికి క్యూ లైన్లలో నిలబడి వివరాలు అడగలేక వచ్చిన డబ్బుతోనే సరిపెట్టుకునే పరిస్థితులు ఎక్కువ. ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్స్, అందులోనూ మహిళలు కేవలం డబ్బు జమ అయిందా లేదా అని మాత్రమే చూసుకునేవారు తప్ప బేసిక్ పెన్షన్ ఎంత, డిఆర్ ఎంత, అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ కలిసిందా లేదా అనే ముఖ్య వివరాలు తెలియకపోతున్నారు. ఇక పెన్షనర్ల సమస్యలను సీరియస్గా పరిగణించిన కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ మరియు సెంట్రల్ పెన్షన్ అకౌంటింగ్ ఆఫీస్ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. అన్ని పెన్షన్ పంపిణీ చేసే బ్యాంకుల సెంట్రల్ పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లకు అత్యంత కఠినమైన మరియు స్పష్టమైన ఆదేశాలను జారీ చేశారు. ఇకపై బ్యాంకులు నిర్లక్ష్యంగా వ్యవహరించడానికి వీల్లేదు. ప్రతి నెల పెన్షన్ ఖాతాలో జమ అయిన వెంటనే దానికి సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన పెన్షన్ స్లిప్ను బ్యాంకులు తప్పనిసరిగా పంపాలి. ఈ పే స్లిప్లను పెన్షనర్ యొక్క రిజిస్టర్ మొబైల్ నంబర్కు ఎస్ఎంఎస్ రూపంలోనూ అలాగే రిజిస్టర్ ఈమెయిల్ ఐడికి కూడా పంపించడం బ్యాంకుల బాధ్యత. ఈ నిర్ణయం వల్ల పెన్షనర్లకు అనేక రకాల ప్రయోజనాలు చేకూరనున్నాయి. ముఖ్యంగా తమకు రావాల్సిన డిఏ, డిఆర్ బకాయిలు సరిగ్గా వచ్చాయా, ఇన్కమ్ ట్యాక్స్ వంటివి ఏమైనా కట్ అయ్యాయా, వయసును బట్టి వచ్చే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ జమ అయ్యిందా అనే విషయాలపై నెల నెల పూర్తి స్పష్టత వస్తుంది. అలాగే బ్యాంకులకు తిరగాల్సిన పని లేదు. ఇంట్లో నుంచే తమ ఫోన్ ద్వారా పెన్షన్ బ్రేకప్ వివరాలను సులభంగా తెలుసుకోవచ్చు. అలాగే సరైన స్పందన లేదని వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. ప్రతి పెన్షనర్కు తమ స్లిప్ను డిమాండ్ చేసి తీసుకునే హక్కు ఉంది. మీ పెన్షన్ మీ హక్కు. మీరు లేదా మీ కుటుంబంలోని పెన్షనర్లు ఈ కొత్త సేవలను ఎలాంటి అంతరాయం లేకుండా అందుకోవాలంటే కొన్ని విషయాలపై అవగాహన కల్పించండి మరియు చర్యలు తీసుకోండి. అవి ఏంటంటే, పెన్షన్ ఖాతాకు మీ మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ ఐడి తప్పనిసరిగా అనుసంధానం చేయించండి. కేవైసీ అప్డేట్ చేయించండి. ఇది చాలా ముఖ్యం. అలాగే మొబైల్స్కు వచ్చే ఎస్ఎంఎస్ను లేదా ఈమెయిల్ను ప్రతి నెల క్షుణ్ణంగా పరిశీలించండి. మీకు తెలియకపోతే కుటుంబ సభ్యులు లేదా నమ్మకస్తులైన వారి సహాయం తీసుకోండి. ఒకవేళ బ్యాంకు వారు మెసేజ్ పంపకపోయినా ఈ కొత్త రూల్స్ గురించి మేనేజర్ను అడిగి ప్రతి నెల పెన్షన్ స్లిప్ను డిమాండ్ చేసి తీసుకోండి. పే స్లిప్ అంటే ఏమిటో కూడా తెలియని ఫ్యామిలీ పెన్షనర్స్ ముఖ్యంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ pension basic, D R, additional quantum వంటి వివరాలన్నీ తరచుగా చెక్ చేసుకోవాలి.